మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిషి నిషి గ్యాంగ్ ఒక చోట చేరి అసలు ఆ జగదాత్రి ఉండగా కౌశికి వదిన సీఈఓ చైర్మన్ నుంచి తప్పించి నిషిని కూర్చొనిస్తుందా అని కాచి అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, ఆ జగదాత్రి ప్రతిదానికి అడ్డుపడుతూ ఉంటుంది అని నిషి కూడా అంటూ ఉంటుంది. అసలు కౌశికి అక్క చేతిలో నుంచి ఇంట్లోనే పెత్తనం పోనీకుండా పెత్తనం పోనీకుండా చేసింది. అసలు జగదాత్రి ఆ చైర్మన్ కూర్చుని పోనిస్తుందా అని కాచి బూచి కూడా అడుగుతూ ఉంటారు. మీరేంటి ఆ జగదాత్రి గురించి ఆలోచిస్తున్నారు? ఇప్పుడు మనం ఆఫీస్కి వెళ్ళిన తర్వాత బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ని మన వైపు తిప్పుకోవడం ఎలా అని ఆలోచించాలి. అంటే నిషి చైర్మన్ సీట్లో కూర్చోవడానికి వాళ్ళందరూ అంగీకరించేలా మనం ఒప్పించాలి. ఈ జగదాత్రి సంగతి అంటారా, అసలు ఆఫీస్కి రాకుండా అడ్డుకుందాం. ఒకవేళ మనల్ని దాటుకొని ఆఫీస్లో అడుగుపెట్టిందా ఆ ఎమ్మె మాట ఎవరూ వినకుండా నిషిని చైర్మన్ సీట్లో కూర్చునే విధంగా మనం ప్లాన్ చేద్దాం అని వైజయంతి అంటుంది. అలాగే అత్తయ్య, అలాగే ప్లాన్ చేద్దాం అని నిషి కూడా చెప్తూ ఉంటుంది. దాత్రి కేదార్లు కూడా కిచెన్లో చేరి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది చాలా దారుణం దాత్రి, అక్క సీఈఓ చైర్లో నుంచి కిందికి దిగిపోవాలని నిషిక వాళ్ళు ఇలా ప్లాన్ చేస్తున్నారు అని అంటూ ఉంటాడు. అవును, ఆ కుర్చీలో నిషిక కూర్చోవడానికి ఇదంతా ప్లాన్ చేస్తుందని జగదాత్రి చెప్తూ ఉంటుంది. అసలు నిషి కనుక ఆ చైర్లో కూర్చుంటే ఇంకేమైనా ఉందా దాత్రి అని కేదార్ అడుగుతూ ఉంటాడు. అవును, నిషి కనుక ఆ చైర్లో కూర్చుంటే ఇక కమలాకర్ మామయ్య యువరాజ్ అరాచకాలకి అడ్డే లేకుండా అయిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నిషి ఆ చైర్లో కూర్చోకుండా చూడాలి కేదార్. మనం నిషిని ఎలాగైతే ఆ చైర్మన్ సీట్లో కూర్చోకుండా చేయడానికి ప్లాన్ చేస్తున్నామో వాళ్ళు కూడా మనం అక్కడికి రాకుండా అడ్డుకుండడానికి ఏదో ఒక ప్లాన్ చేస్తూ ఉంటారు. వాళ్ళని కాదని వదిన చేతిలో నుంచి సీఈఓ చైర్మన్ కుర్చీ పోకుండా మనం జాగ్రత్త పడాలి అని దాత్రి చెప్తూ ఉంటుంది. మీనన్ దొంగలోట్లన్నీ కూడా జాగ్రత్తగా ప్యాక్ చేపిస్తూ ఉంటాడు. అప్పుడే అభిమన్యు ప్యాక్ చేస్తూ ఉంటాడు. ఏంటి బాయ్, ఈ దొంగ నోట్లన్నీ కూడా ఎక్కడికి పంపిస్తున్నాం అని యువరాజుని యువరాజు అడుగుతూ ఉంటాడు. ఇవన్నీ కూడా మన ఏజెంట్ల దగ్గరికి వస్తు వెళ్తాయి. అప్పటి నుంచి అక్కడి నుంచి సిటీలోకి డిస్పస్ అయిపోతాయి. చేతిలో ఉన్నది దొంగ నోట మంచి నోట అని తెలియకుండానే అందరూ వీటిని వాడేస్తూ ఉంటారు అని మీనన్ ప్లాన్ అంతా చెప్తూ ఉంటాడు. అవునా బాయ్, సరే బాయ్, మేము డిస్కస్ చేస్తున్నాం అని అభిమన్యు కూడా చెప్తూ ఉంటాడు. వెంటనే మీనన్ యువరాజుకు కాల్ చేస్తాడు. చూడు యువరాజ్, దొంగ నోట్లన్నీ కూడా వచ్చేస్తున్నాయి, చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి, ఇంత ముందులా మనం ఫ్లాప్ అవ్వకూడదు, ఆ జేడీకి అస్సలు దొరికిపోకూడదు అని చెప్తూ ఉంటాడు. నేను చూసుకుంటాను బాయ్ అని యువరాజ్ కూడా చెప్తూ ఉంటాడు. వెంటనే అభిమన్యు పక్కకు వచ్చి సాధునాయకి ఫోన్ చేసి చెప్తూ ఉంటాడు. ఏంటి ఏంటి విశేష ఏంటి విషయం అని అడుగుతూ ఉంటాడు. మీనన్ కోట్ల దొంగ నోట్లని సిటీలోకి డిస్పస్ చేసేస్తున్నాడు అని మీనన్ ప్లాన్ని మొత్తం కూడా చెప్తూ ఉంటాడు. అయితే దాన్ని రాకుండా అడ్డుకో అభి అని చెప్తూ ఉంటాడు. ఆల్రెడీ ఇది సిటీలోకి వెళ్ళిపోయింది, ఇంకా సిటీలో మొత్తం ఎక్స్పెండ్ అవ్వకుండా మీరు చూసుకోవాలి, నాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది, నేను చెప్పాను అని చెప్తూ ఉంటాడు. అలాగే నేను వెంటనే జేడీ టీంకి ఇన్ఫామ్ చేస్తాను అని సాధు నాయక్ చెప్తూ ఉంటాడు. అలాగే నేను ఫోన్ పెట్టేస్తున్నాను అని చెప్తూ ఉంటాడు. అభి, నువ్వు అక్కడ ఉండడం చాలా ప్రమాదకరం, అది తెలిసి కూడా నేను నిన్ను అక్కడికి పంపించాను అని సాధు నాయక్ చెప్తూ ఉంటాడు. మీరు చేస్తున్న దానికి ఇది నా ఉడత సహాయం మాత్రమే, ప్రాణాలకు తెగించి ప్రాణాలను లెక్క చేయకుండా నేను ఇదంతా చేయడం నాకు ఇష్టమే, మీరేమీ బాధపడకండి డాడ్ అని చెప్తూ ఉంటాడు. నువ్వు జాగ్రత్తగా ఉండు, నీకేదైనా అయితే నన్ను నేను క్షమించుకోలేను అని చెప్తూ ఉంటాడు. మీనన్ గురించి వరి అవ్వకండి డాడ్, నేను అంతా చూసుకుంటాను అని అభి అభిమన్యు ఫోన్ పెట్టేస్తాడు. వెంటనే సాధు నాయక్ దాత్రి కేదార్కి కాల్ చేస్తాడు. విషయం చెప్తూ ఉంటాడు. అవునా, మేం చూసుకుంటాం సార్ అని దాత్రి ఫోన్ పెట్టేస్తుంది. ఏమైంది దాత్రి అని కేదార్ అడుగుతూ ఉంటాడు. దొంగ నోట్లు సిటీలోకి డిస్పస్ అవుతున్నాయంట అని చెప్తూ ఉంటారు. అయితే పద దొంగల్ని పట్టుకుందాం అని దాత్రి కేదార్లు బయలుదేరి వెళ్తూ ఉంటారు. అన్ని చెక్ పోస్టుల దగ్గర జనాల్ని ఆపేస్తుంటారు. అందరినీ ఆపేసి చెక్ చేస్తూ ఉంటారు. యువరాజ్ ఒక రౌడీతో కారులో వెళ్తూ ఉంటారు. అన్న చాలా భయంగా ఉందన్న, ఆ జేడీ వాళ్ళు చెక్ చేస్తున్నారంట అన్న, సిటీ చుట్టూ కూడా చెక్ పోస్టులు పెట్టారంటనా, మీరు ఎంత చెప్పినా వినకుండా ఆ జేడీ ఉన్న చెక్ పోస్ట్ దగ్గర నుంచి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారన్న అని అడుగుతూ ఉంటాడు. ఆ జేడీ మీద నేను గెలవాలి, యువరాజ్ అంటే ఏంటో ఆ జేడీకి తెలిసేలా చేయాలి, తన కళ్ళ ముందు నుంచి నేను డబ్బులు తీసుకువెళ్తూ మహారాజులా నేను గెలిచానన్న ధీమాతో నేను ఆ జేడీ నుండి వెళ్తూ వెళ్తూ ఉంటే ఆ జేడీ ముందు నుంచి వెళ్తూ ఉండాలి. అందుకే నేను కావాలని ఆ జేడీ ముందర గెలవాలని ఇలా చేస్తున్నాను. ఆ జేడీ ఉన్న చెక్ పోస్ట్ దగ్గర నుంచే ఈ మనం వెళ్తున్నాము, ఈ డబ్బు తీసుకువెళ్తున్నాము అన్ అన్న మనం దొరికిపోతే నువ్వు జీవితాంతం జైల్లో ఉండాల్సి వస్తుందన్నా అని చెప్తూ ఉంటాడు. నేను దొరికిపోతే కదరా బొజ్జ గణపయ్య బొజ్జలో దొంగ నోట్లు ఉంటాయని ఎవరు కూడా ఊహించరు. ఒకవేళ విగ్రహంలో డబ్బులు ఉంటాయని వాళ్ళకి అర్థమైనా కూడా విగ్రహంపై వాళ్ళు చేయవేలేరు. ఎందుకంటే విగ్రహం అంటే భక్తి ఎక్కువ కదా మన వాళ్ళకి. ఒకవేళ టచ్ చేశారే అనుకో చుట్టూ ఉన్న వాళ్ళ కూడా ఊరుకోరు. అందుకే విగ్రహం అనగానే మనల్ని పంపించేస్తారు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ మన వాళ్ళ వాళ్ళకి మనం దొరకం, వాళ్ళు మనల్ని పట్టుకోలేరు. చూస్తూ ఉండు, ఆ జేడీ మీద ఈరోజు నేను గెలిచే తీరుతాను అని యువరాజ్ చాలా ధీమాగా చెప్తూ ఉంటాడు. యువరాజ్ కాలు కారు వెనకే ట్రక్కులో వినాయక విగ్రహాన్ని తీసుకువెళ్తూ ఉంటారు. జేడీ చెక్ పోస్ట్ దగ్గరకు రాగానే యువరాజ్ మొహానికి మాస్క్ పెట్టుకొని జేడీ అక్కడే చెక్ చేస్తూ ఉంటే యువరాజుకు సైగ చేయడంతో వినాయక విగ్రహం దగ్గర కాషాయ వస్త్రాలు వేసుకొని ఉన్న ఇద్దరు రౌడీలు దిగి వెళ్తూ ఉంటారు. అప్పుడే ఆ రౌడీలను దాత్రి గమనిస్తుంది. ఏయ్ ఆగండి అని ఆపుతుంది. రా కేదార్ ఇలా రా అని కేదార్ని పిలుస్తుంటుంది. ఏమైంది దాత్రి అని కేదార్ అక్కడికి వస్తాడు. అప్పుడే దాత్రి ఇంకే దాత్రి చెక్ చేసి ఆ కాషాయ ముఖాలు వేసుకున్న వాళ్ళని కూడా చెక్ చేస్తూ ఉంటుంది. వాళ్ళ వాళ్ళని చూడు ఒకసారి అని కేదార్కి చెప్తూ ఉంటుంది. వెంటనే కేదార్ కూడా వాళ్ళని ఆ ఫోటోలో ఫోన్లో ఉన్న ఫోటోలను చెక్ చేసుకుంటాడు. మేము దైవ సంబూతలం, మమ్మల్ని ఎందుకు ఇలా చేస్తున్నారు అని ఆ కాషాయ వస్త్రాలు వేసుకున్న రౌడీలు ప్రశ్నిస్తూ ఉంటారు. అవునా, మీకు ఒక పర్మనెంట్ ప్లేస్ ఉంది, వాటికి పంపించడానికి మమ్మల్ని ఆ దేవుడే ఇలా పంపించాడు. మీకు చెంచల్ కూడా చేయాలి ఓకేనా, లేకపోతే ఇంకోటి ఏదైనా అరేంజ్ చేయనా అని కేదార్ అడుగుతూ ఉంటాడు. అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అని వాళ్ళు నటిస్తూ ఉంటారు. చూడు, మీరు రౌడీలని మాకు అర్థమైపోయింది, మీరు ఎన్ని గెటప్లు మార్చినా మా దగ్గర తప్పించుకోలేరు. వాళ్ళు పెట్టుకున్న విగ్గుల్ని ధాత్రి కేదార్ ఇద్దరు కూడా పెరికేస్తారు. వాళ్ళు పారిపోతూ ఉంటారు పట్టుకొని. రమ్య ఇలా రా, వీళ్ళని కస్టడీలోకి తీసుకోండి, అసలు ఏ ఒక్క వెహికల్ కూడా అస్సలు వదలకండి, ఇంకా సెక్యూరిటీని ఇంకాస్త టైట్ చేసి ఉంటుంది. అదేంటన్నా సెంటిమెంట్ అన్నావు, అదన్నావు ఇదన్నావు, జేడి ఒక్కరిని కూడా వదలడం లేదు, చీల్చి చెండాడుతోంది కదా, ఇప్పుడు మనం దొరికితే ఇంకేమైనా ఉందా అని యువరాజు పక్కన కూర్చున్న రౌడీ భయపడుతూ అడుగుతూ ఉంటాడు. ప్లాన్ ఏ ఫెయిల్ అయితే ప్లాన్ బి ఉంది జేడి జేడి అందుకే రెడీగా అని యువరాజ్ బైక్లో వస్తున్న ఒకదానికి కాల్ చేస్తూ ఉంటాడు. రే నువ్వు డబ్బుతో రెడీగా వచ్చావా, బ్యాగ్లో నీ దగ్గర డబ్బు ఉంది కదా అని అడుగుతూ ఉంటాడు. ఉందన్నా, నేను ఇక్కడే ఉండానన్నా అని యువరాజ్కి కొంచెం దూరంలో ఉన్న బైక్ పెట్ ఒకతను బైక్ పెట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు. అయితే నువ్వు వెళ్ళరా వెళ్ళు అని యువరాజ్ చెప్తూ ఉంటాడు. సరేనని అతను పోలీసులను దాటుకొని పోలీసులు ఆపుతున్నా ఆగకుండా వెళ్తూ ఉంటాడు. అప్పుడే ధాత్రి కేదార్లు అతన్ని పట్టుకుంటారు. రే ఏంట్రా చెక్ చేయాలంటే అలా వెళ్ళిపోతున్నావు, మర్యాదగా దిగు అని ఇద్దరు చెక్ చేస్తుంటారు. అప్పుడే రమ్య వాళ్ళు కూడా అక్కడికి వస్తారు. చెక్ చేస్తూ ఉంటారు వాళ్ళు కూడా. మేడం నేను అర్జెంటుగా వెళ్ళాలి మేడం, నన్ను వదలండి మేడం అతను నటిస్తూ ఉంటాడు. అదంతా కుదరదు అని ధాత్రి కేదార్లు చెక్ చేస్తూ ఉంటే అప్పుడే యువరాజ్ విగ్రహం తీస్తున్న ట్రాలీ వాళ్ళకి సైగ చేయడంతో, మేడం మేము వెళ్ళాలి మేడం, మేము విగ్రహాన్ని తీసుకొని వెళ్ళాలి మేడం, మేము ఎంతసేపు మేడం అని రౌడీలు అడుగుతూ ఉంటారు. కాసేపు ఆగండి అని ధాత్రి చెప్తూ ఉంటుంది. లేదు మేడం ఎంతసేపు అని ఆగాలి, ఇంకా వాళ్ళు కావాలన్న తొందర పెడుతూ ఉంటారు. రమ్య వాళ్ళని చెక్ చేసి పంపించేయి అని ధాత్రి చెప్తూ ఉంటుంది. ధాత్రి కేదార్ మాత్రం ఆ బైక్లో ఉన్న అతని దగ్గర బ్యాగ్ని చెక్ చేస్తూ అందులో ఉన్న డబ్బుల్ని బయటకు తీస్తుంటారు. ఈ డబ్బులు నీకు ఎక్కడివి చెప్తావా లేదా అని నిలదీస్తూ ఉంటారు. ఈ వినాయక విగ్రహాన్ని పట్టించుకోకుండా వదిలేస్తారు. ఈ డబ్బు నీకు ఎక్కడి నుంచి వచ్చిందని ఆ రౌడీని ప్రశ్నిస్తూ ఉంటారు. ఈ విగ్రహాన్ని తీసుకెళ్తున్న వాళ్ళు ఇంకా ప్రెజర్ పెడుతూ తొందరగా పంపించేయండి అని చెప్తూ ఉంటారు. ఎంతసేపు అని మేడం అని అడుగుతూ ఉంటారు. వాళ్ళ పేపర్స్ వెహికల్ పేపర్స్ చెక్ చేసి పంపించేయండి అని ధాత్రి చెప్తూ ఉంటుంది. అప్పుడే యువరాజ్ మొహానికి క్లాత్ కట్టుకొని గ్లాస్ గ్లాసెస్ పెట్టుకొని ధాత్రి ముందు నుంచే పక్క నుంచే ధాత్రిని చూస్తూ నడిచి వెళ్తూ ఉంటాడు. ధాత్రి ఆ దొంగ నోట్లో ఉన్న అతన్ని మాత్రమే అడుగుతూ ఉంటుంది. కేడి వీడిని కస్టడీలోకి తీసుకోండి అని వాణ్ణి ధాత్రి కేదార్లు కస్టడీలోకి తీసుకుంటూ ఉంటారు. ధాత్రి కేదార్ల ముందు నుంచే ఆ వినాయక విగ్రహాన్ని కూడా పోలీసులు వదిలేస్తుంటారు. ఆ విగ్రహం కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. వెంటనే యువరాజ్ ఆ విగ్రహం ఉన్న ఉన్న ట్రాలీలో ఎక్కి కూర్చొని, చూడు జేడి, నేను నీ పైన గెలిచేశాను. నీ కళ్ళ ముందు నుంచే కోట్ల డబ్బుని నేను విగ్రహంలో పెట్టి తీసుకెళ్తున్నాను. నువ్వేమో పాతిక లక్షలు పట్టుకొని కోట్ల డబ్బుని వదిలేశావు. ఈరోజు నీకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది జడి, ఎందుకంటే నీ కళ్ళ ముందు నుంచే నేను ఇలా డబ్బుల్ని తీసుకెళ్ళిపోతున్నాను కదా. ఈరోజు నువ్వు జీవితంలో మర్చిపోవు అని యువరాజ్ వెంటనే మీనానికి కాల్ చేసి మనం ఆ జేడీ పైన గెలిచేశాం అని చెప్తూ ఉంటాడు. ఆ జేడీ కళ్ళ ముందు నుంచే నేను డబ్బుల్ని తీసుకొచ్చేస్తున్నాను అని యువరాజ్ మీనానికి చెప్తూ ఉంటాడు. ఏంటి, మనం జేడీపై గెలిచేశామా అని మీనన్ సూపర్ సూపర్ అని చాలా సంతోషపడుతూ ఉంటాడు. అప్పుడే అభిమన్యు ఇదంతా వింటూ ఉంటాడు. కోట్ల డబ్బు అన్నారు కదా, పాతిక లక్షలు మాత్రమే దొరికిందేంటి, ఎక్కడో తప్పు జరిగింది అని దాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. యువరాజ్ విగ్రహాన్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.